హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఇంకో తులసమ్మకి పూజ చేశాను, అలాగే లోపల ఇరగ చేశాను. ఈరోజు వీడియో ఏమేం చేస్తామో చూపిస్తాం, చూడండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ బి, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓం అగ్నిదుర్గాయే నమః. ఓం అగ్నిదుర్గాయే నమః. ఓం అగ్నిదుర్గాయే నమః. శ్రీకృష్ణ రాధాకృష్ణ పూజ ఇది అయిపోయింది. ఇక మా వాళ్ళు ఏమేం చేస్తారో చూద్దాం.
ఈ రాహుకాల సమయంలో దగ్గరలో ఎక్కడైనా సరే ఏ అమ్మవారైనా శక్తి దేవతలు అక్కడే వెళ్ళి నిమ్మ పండు దీపం వెలిగించాలి. ఇందులో
కోటమైసమ్మ కాడికి వచ్చాం, పిల్లలను తీసుకొని వచ్చాను. మొక్కుకుంటుంటే కొబ్బరికాయలు కొడతానే, నాకు పానం బాగాలేనప్పుడు అందుకనే వచ్చాం కోటమైసమ్మ తల్లికి దండం పెట్టుకోవడానికి.
గిరకలు గిరకలు.
మా పెద్దోడు కొబ్బరికాయలు కొడుతుండు. అమ్మవారు అందరినీ చల్లగా చూడాలి. కోటమైసమ్మ తల్లి నరకుల్లో మహిమగల తల్లి, అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఆ అమ్మవారి కోటమైసమ్మ అనుగ్రహం ఎల్లప్పుడూ అందరిపై ఉండాలని కోరుకుంటున్నా. ఆ కోటమైసమ్మ అనుగ్రహం ఎల్లప్పుడూ అందరిపై ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. అనుకున్న మొక్కులు అమ్మవారు తొందరగా నెరవేరుస్తుంది కోటమైసమ్మ తల్లి. అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. ఇక బోనం అయితే ఎల్లమ్మ కాడికి బోనం అయితే రెడీ చేస్తున్నాం. బోనం రెడీ చేస్తున్నాం నేను మా చెల్లెలు.
అయిపోయిందా షాయి? బోనం రెడీ అయిందా? మా బోనం అయితే రెడీ చేసాం నేను మా చెల్లెలు. చూడండి ఎలా వచ్చింది చూడండి ఫ్రెండ్స్.
అది
అమ్మవారి బోనం అయితే రెడీ. ఎల్లమ్మ తల్లి బోనం. అందరూ మంచిగా ఉండాలి, అందరూ ఆరోగ్యంగా, పిల్లలు అందరూ, వర్షాలు మంచిగా పండాలి, పాడి పంటలు పశువులు అన్నీ మంచిగా ఉండాలి అని ఎల్లమ్మకు మొక్కుకుంటున్నాం. అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఎల్లమ్మ తల్లికి, ఎల్లమ్మ తల్లికి, మా ఊరాలు ఎల్లమ్మ తల్లికి.
జై జై జై.
మా చిన్ని వాళ్ళు రెడీ అయ్యిరా చూద్దాం. బోనాలు రెడీ అయినాయా? రెడీ అయినావా?
ఇప్పుడే ఇప్పుడే వచ్చింది.
రెడీ అయినావా? రెడీ అయినా? డ్యాన్స్ డ్యాన్స్ చేయి, చేయి డ్యాన్స్ చేయనా? చేయి చేయాలి మంచిగా.
ఏ హాయ్ అంటే చెప్పు, హాయ్ ఫోన్కి గట్ల హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు. హాయ్ డ్యాన్స్ చేయవా నువ్వు? డ్యాన్స్ చేయవా? డ్యాన్స్ చేయవా? పువ్వులా బాగున్నాయా?
బాగున్నాయి.
బాగున్నాయా? డ్యాన్స్ చేయవా నువ్వు? ఎట్లా చేసినావు చెప్పు. ఇట్లా ఎట్లా చేసినావా? తాతలు ఇంట్లో చేసినావా? మరి చేయి చూద్దాం. ఎట్లా చేసినావా నువ్వు? ఎట్లా చేసినావు చూద్దాము.
ఇంతకు
ఏమో స్టిక్ పెట్టుకొని తీస్తుందా? ఏ నేను మంచిగా
హాయ్ ఫ్రెండ్స్, మా తాత ఫ్రెండ్స్.
అట్లా మెల్లగా
హాయ్
బాగున్నావా చిన్ని?
ఏ హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు,
ఇక మా చెల్లె కొడుకు చిన్నాయన, చిన్నాయన చూడు రే చార్జ్ అయిందమ్మా చిన్నాయనకు.
హాయ్ చెప్పు రీ.
హాయ్.
ఈ అన్నకి పండుకున్నా.
ఎంతసేపు తీస్తారా?
మా చిన్న చిన్ని వాళ్ళ బోనం రెడీ అయింది. వాళ్ళు ఎక్కడ ఉన్నారో చూద్దాం. ఇక అమ్మమ్మ ఇక్కడ కూర్చుంది. ఏం చేస్తావు అమ్మమ్మ? కూర్చున్నావు
కూర్చుని ఏం చేద్దాం మరి?
మీరు రా చిన్నవారు బాగుందా అత్తలు?
హాయ్ చెప్పాలా ఇట్లా?
చెప్పవా మరి?
అలాగే ఒకరొకరు వస్తుంటారు. మేము బోనాలకు వచ్చినాము, చదవడము అంతా మా వాళ్ళు వచ్చారు. అందరిని చూడు, అందరు మంచిగా ఉండాలి. చలో.
ఏడ ఇయ్యాల ఎల్లమ్మ బోనాలు.
చెప్పు రీతా.
మా మరదలు, మా చెల్లెలు,
హాయ్ చెప్పుర్రా, బోనాలకు వచ్చినామని చెప్పుర్రా.
మా అత్త, మా చిన్ని అత్త పిల్లలు,
ఇప్పుడు ఫస్ట్ నేను వస్తే అందరూ వస్తారు.
అందరు వస్తారు సార్.
మా చిన్ని, మా చిన్న మీనత్త. బోనాలకు రెడీ అయినాం అందరం,
ఏడాడు బోనాలకు అందరు రెడీ అయ్యారు. ఇగో మా బిడ్డ వచ్చింది బోనాలకు.
రెడీ అయినాం.
హాయ్ చెప్పురు అందరు. ఇగో హాయ్. చెప్పరే మేట, చెప్పరు మీరు. ఇక హాయ్ చెప్పారు
మా చిన్న బాబాయ్,
అందుకని మా చిన్న మామ వస్తున్నాను చూపి మీ మామని
ఇక
అగో మా చిన్న
ఫస్ట్. మా చిన్న మామ వస్తుంది.
ఇక హాయ్ చెప్పురా.
మామ,
ఇక్కడ సంపూర్ణ హాయ్ చెప్పు, ఇక హాయ్ చెప్పు.
మా చిన్న తమ్ముడు.
చేయలేపు చెప్పు. హాయ్, మేము బోనాలకు వచ్చింది మక్క బయట అని చెప్పు.
మేమైతే రెడీ అయినాం. బోనాలు ఇంకెళ్ళలేవు. మేమైతే రెడీ అయ్యాం. బోనాలు సప్పుడు అవుతుంది, డప్పు సప్పుడు అవుతుంది, వెళ్ళాలి. పిల్లలు కూడా రెడీ అయ్యారు. ఇప్పటిదాకా వాన వచ్చిందని కొంచెం లేట్ చేసినాం. ఇప్పుడైతే అందరం రెడీ అయ్యాం. ఆ ఎల్లమ్మ అనుగ్రహం అందరిపై ఉండాలి అని కోరుకుంటున్నా. ఆ ఎల్లమ్మ నమ్మిన వాళ్ళని ఎప్పుడు మోసం చేయదు, నమ్ముకున్న వాళ్ళకి మంచిగా చేస్తుంది. ఆ ఎల్లమ్మ అనుగ్రహం అందరిపై ఉండాలి.
అవతల అడిగినా ఉందా బోనం లేదా?
ఏమో
ఇలా కిలరా పక్కకు అడిగినా ఉందా లేదా?
ఇలా ఏ గదంటే కట్టి అక్కడ పెట్టి చేతి ఇప్పుడు ఎంత పడి నా ఫోన్ నాకు ఇచ్చింది.
నువ్వు ఆనే ఉండు, ఆనే ఉండి.
నూట అరవై నాడు వాళ్ళు
మెల్లగా మెల్లగా.
ఎవరు చేయాలి?
బోనాలు ఎక్కిస్తున్నాం. మళ్ళీ మళ్ళీ ఏం తిరగాలని. ఇంటికి ఇప్పుడే వచ్చాం. ఆ ఎల్లమ్మ దర్శనం చేసుకొని మేమైతే గుడికి వెళ్ళి వచ్చాం.
కాడికెళ్ళి తీసి పదా కాడికెళ్ళి.
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో చూసిరు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి మా పిల్లలు. హాయ్ చెప్పున్నానా?